అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. అనుభవజ్ఞులు మాత్రమే లౌకికులెవరో అలౌకికులెవరో గుర్తించగలరు. లౌకికులు అలౌకికులుగాను, అలౌకికులు లౌకికులుగాను కనబడే వారిని గుర్తించడం సాధారణులకు వశం కాని పని. పైకి భార్య బిడ్డలతో, బంధు బలగాలతో, తదితరులతో సంసారం ఈదుతూ ఏదో ఒక వృత్తిలో నిమగ్నులై పొట్టపోసుకుంటూ ఆంతరికంగా ఋషి జీవనం సాగిస్తున్న వారి గూర్చి కొంతమందికి అనుభవజ్ఞులకు మాత్రమే తెలుస్తుంది, అందరికీ తెలియదు. అట్టి మహాపురుషుల్లో ఋషితుల్యులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఒకరు. కృష్ణా జిల్లా దివిసీమలోని పేద కల్లేపల్లి వాసులు, శ్రీవత్స గోత్రులు, వెలనాటి వైదికులు వేటూరి శేషమ్మ సుందర శాస్త్రులకు నలుగురు కొడుకులు, నలుగురు బిడ్డలు. వారిలో మూడవ సంతానం మన ప్రభాకర్ శాస్త్రి గారు. ఫిబ్రవరి ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నాడు పుట్టారు. పదహారేండ్లు నిండే నాటికి మహామహులను శుశ్రూషించి తెలుగు సంస్కృతాలు పుక్కిట పట్టారు. శతావధానాలు, అష్టావధానాలు చేశారు. వీరి జీవితంలో పంతొమ్మిది వందల పదవ సంవత్సరం చాలా చిరస్మరణీయం. ఆ హేలీ తోకచుక్కను చూశారు. తత్ఫలితంగా వారు సమీప భవిష్యత్తులో తమను తాము కనుగొన్న కార్యకరణ సంతానం. ఒకసారి ప్రభాకర్ శాస్త్రి గారికి పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం మధ్య తీవ్ర బాధ గురవుతారు. ఎంత ఎన్ని మందులు వాడినా కూడా తగ్గలేదనమాట. మానసిక బాధ కోల్పోయి ఇంకా ఆయన గారు సూసైడ్ చేసుకుందాం అనుకుంటారు. అనుకుని ఒక రైలు ఎక్కి మద్రాస్ రైల్వే స్టేషన్కి పోతుంటే అక్కడ ఒక వ్యక్తి తారసపడతారు. తారసపడి ఈ వీరి యొక్క వాలకాన్ని చూసి అర్థం చేసుకొని వారి యొక్క ఆ వ్యక్తి యొక్క బావగారు అయినటువంటి పోతురాజు గారు కుంభకోణంలో ఉంటారు. ఇక్కడ ఆయనకు ఒక లెటర్ రాసిస్తారు, నువ్వు కుంభకోణం వెళ్ళి ఈ వ్యక్తిని కలువు అంటారు. ఈ పోతురాజు గారు మాస్టర్ సివివి గారి యొక్క శిష్యులు. ఆ యోగం ద్వారా ఆరోగ్యం పొందవచ్చునని తెలిసి వారి నుండి ఒక ఉత్తరాన్ని తీసుకుంటారు. ఇక ఎప్పుడైతే సివివి గారిని దర్శిస్తారో సివివి గారు ఒకటే మాట అంటారు, విశ్రాంతివి కా అంటే విశ్రాంతి తీసుకో వెళ్ళు అని చెప్తారు. ఇంకంతే, ఆ మాటతోనే శాస్త్రి గారిలో గొప్ప ప్రజ్ఞ ప్రవేశించింది. పూర్వానుభూతి విజృంభించింది. శరీరం చలించి అవసరమైనది. ఎప్పుడో చిన్నప్పటి నుండి బండి మీద నుండి కింద పడితే వారి యొక్క భుజం నొప్పి ఉంటుందన్నమాట. ఇక ఆయన మొత్తం సెట్ అయిపోతారు, వారి ఆరోగ్యం బాగుంటుందన్నమాట. కొన్ని రోజుల తర్వాత సివివి గారు అంటారు, నిన్నటి దాకా నువ్వు ప్రభాకరుడు, కానీ ఈ రోజు నుండి నువ్వు ప్రజ్ఞా ప్రభాకరుడువు, నువ్వు నా గురించి రాయగల యోగ్యత నీకుంది అని చెప్తారు. అప్పుడు వీరు ప్రజ్ఞా ప్రభాకరుడు అనే ఒక గ్రంథాన్ని కూడా రచిస్తారనమాట. ఆ గ్రంథం చిత్తశాంతి కారకం, ఆది వ్యాధి నివారకం. ప్రభాకర్ శాస్త్రి గారు ఒక గొప్ప చెప్తారండి, ఏంటంటే నా చుట్టూ ఆనందాన్ని అమృతాన్ని పంచిపెట్టాలనే సంకల్పం కలవాన్ని నేను. అందరినీ ఆపదల నుండి రక్షించడం, అందరిలో ఆనందాన్ని నెలకొల్పడం అనే రెండు భావాలే నాకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అని చెప్పి చెప్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. వీరు వీరి యొక్క భార్య గారు ఇద్దరు కూడా మాస్టర్ గారి దగ్గర యోగం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఎంతో మందికి మేలు చేస్తారనమాట. ఈ యోగ దంపతులు యోగానుభవాలు, వారు పొందిన దివ్యానుభూతులు, యోగ శక్తుల ద్వారా వారు ఇతరులకు చేసిన సేవలు, కుదిర్చిన బాధలు, రోగాలు లెక్కకు మిక్కిలి. ఫుల్ వీడియో కామెంట్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడగలరు.